నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. Like, Share and Subscribe చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ న్యూమరాలజిస్ట్ చంద్రమౌళి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. చంద్రమౌళి గారు నమస్తే అండి.
నమస్తే.
ఎలా ఉన్నారు చంద్రమౌళి గారు?
చాలా బాగున్నాం.
<laughs> రకరకాల టాపిక్స్ న్యూమరాలజీ పరంగా మాట్లాడాలి అనుకుని డెఫినెట్ గా ప్లాన్ చేసుకున్నాం. అంతకన్నా ముందు if you don't mind your personal phone ఇది.
అవును.
<laughs> మీ ఫోన్ మీరు మాట్లాడుతున్నప్పుడు నేను అబ్జర్వ్ చేసింది ఈ నంబర్.
అవును.
<laughs> మీ ఫోన్ మీద 46 నంబర్ అనేది వేసి ఉంచారు.
అది 46 నంబర్ అనేది king number.
King number, okay
అంటే మనకు 1 నుంచి 99 వరకు ఉన్న నంబర్స్ లో నంబర్ 1 నంబర్ అది.
ఓకే.
అంటే ఒక చరిత్రను సృష్టించే నంబర్. మరి ఉన్నాయి కదా, 19 ఉంది, 10 ఉంది, 28 ఉంది, 37 ఉంది, మళ్ళీ 46 ఒక్కొక్కటే ఎందుకు, 55, 64 ఉంది, 73 ఉంది, 82 ఉంది, 91 ఉంది, ఇవన్నీ ఉన్నాయి కదా.
అవును, 55 ఉంది, అవును, 73 ఉంది,
మరి అదే ఎందుకు వేసుకున్నారు అనే క్వశ్చన్ చాలా మందికి రావచ్చు.
యా, 46 అనేది ఏముంది డెఫినెట్లీ.
అందరికి ఇదేంటంటే ఇది చేసుకోవాల్సిన సైజ్ ఏంటంటే ఓన్లీ 1 ఇంచ్ లో. దాని ఇప్పుడు ఏంటంటే ఇది చాలా ఓల్డ్, నేను 3 years back వేసిన నా ఫోన్ లో అది. అది ఏంటంటే ఇప్పటి వచ్చింది ఏంటంటే ఒక 4కి వచ్చేసి మనకు రాహు కదా, 6 వచ్చేసి శుక్రుడు.
అవును, అవును,
ఈ వీటి కలర్స్ ఉంటాయి. అవి తయారు చేయించి ఇప్పుడు మేమంతా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. అది కావాలంటే తీసుకోవచ్చు, లేదంటే మీరు దగ్గరలో ఎవరికైనా మీరు వెళ్ళి చేయించుకుంటా అన్నా కూడా ఎలా చేయించుకోవాలో చెప్తాను నేను, అది చేసుకోవచ్చు.
తప్పకుండా.
అయితే ఈ నంబర్ ఎందుకు పెడుతున్నాము అంటే చెప్తాను, ఈ నంబర్ గురించి లాస్ట్ లో చెప్తాను.
ఇది పెట్టుకుంటే ఏమిటి?
ఇప్పుడు 9 10 దగ్గర నుంచి 10 అంటే ఏంటి, 1 కదా, 1 సూర్యుడి పవరు, మంచి పరిపాలన ఉంటుంది, రాజు ఉంటాడు, ఇవన్నీ ఉంటాయి.
1 ఎస్ ఎస్
మళ్ళీ 19 కూడా సేమ్. 19 లో ఏముంటుంది, 1 + 9 పవర్ ఉంటుంది, 9 కూడా ఉంది.
9 ఉంది,
అంటే ఇక్కడ రాజు ఉన్నాడు, కుజుడు ఉన్నాడు.
కుజుడు ఉన్నాడు,
కుజుడు ఎవరు? హోమ్ మినిస్టర్, సైన్యాధిపతి, హోమ్ మినిస్టర్ అంటున్నాం ఇప్పుడు హోమ్ మినిస్టర్ అంటున్నాం.
సైన్యాధిపతి, హోమ్ మినిస్టర్. యా యా.
ఈ రెండు ఉన్నాయి. సరే 19 పెట్టుకోవచ్చు కదా అంటే 19 మనం ఏం చేస్తామంటే ఇంటికి పెడతాం. అంటే వీళ్ళిద్దరు రాజు ప్లస్ హోమ్ మినిస్టర్ ఇద్దరు ఉన్నారు, చాలా మంచి సెక్యూర్ గా ఉంటుంది మన ఇల్లు అనే ఉద్దేశంతో 19 పెడుతున్నాం. అది కావాలంటే దాని గురించి ఒక వీడియో చేద్దాం మనం మాట దీని గురించి.
ఇంకొక వీడియోలో మనం మాట్లాడుకుందాం. ఎస్ ఎస్.
మళ్ళీ 28 ఉంటుంది. 28 పెట్టొద్దు, ఎందుకు అంటే 28 కూడా 1 వస్తుంది, కానీ డేట్ ఆఫ్ బర్త్ మంచిదే.
ఏ
కానీ ఇది ఆ నంబర్ గురించి పెడితే కనుక 2 ఏంటంటే ప్రేమతత్వం ఉంటుంది, చంద్రుడు కాబట్టి అందరినీ ఓకే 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 అంటుంటారు, డబ్బులు లాస్ చేసుకుంటారు, ఇదంతా 8 ఉంటుంది, కష్టాలు పెట్టిస్తాడు. ఈ రెండు కలిపి వీళ్ళు డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళు ఏం చేస్తారంటే రెండు ప్రేమ ఉంటుంది, కష్టం ఉంటుంది వీళ్ళకి, ఎప్పుడు నిరంతరం కష్టపడుతూనే ఉంటారు.
28th నాడు పుట్టిన వాళ్ళ?
28 వాళ్ళు, 28 నాడు పుట్టిన వాళ్ళు.
ఓ ఓకే.
ఈ పెద్దవాళ్ళు కూడా ఉన్నారు, పెద్దగా అయిన వాళ్ళు ఉన్నారు కదా మనకు తెలిసిన వాళ్ళు. ఎవరు?
అవును అవును.
ధీరుభాయ్ అంబానీ గారు ఉన్నారు, పివి నరసింహారావు గారు ఉన్నారు, ఎన్టీ రామారావు గారు ఉన్నారు, బిల్ గేట్స్ ఉన్నారు, ఎలాన్ మస్క్ ఉన్నారు,
బాబా చాలా పెద్దవాళ్ళు ఉన్నారు.
Chandramouli Yadav కూడా.
ఓ మీరు కూడా. Beautiful.
అంటే బాగా కష్టపడి మన పని అనేది, మన వర్క్స్ ఏదైతే ఉందో, మనం చేసే వర్క్స్ ఏవైతే ఉన్నాయో బాగా కష్టపడి వాళ్ళ దాంట్లో ఎదుగుదల ఉంటుంది.
On that note, hard work never fails అండి. ఎప్పుడైతే మనం కష్టపడతామో అది ఖచ్చితంగా నిలబడుతుంది.
అంతే. ఎస్ ఎస్. అందుకనే ఈ 28 అనేది మనం ఫోన్ కానీ దానికని పెట్టుకోవద్దు. డేట్ ఆఫ్ బర్త్ లో వచ్చినది అది వేరు, Different, అది అందుకనే అది పెట్టుకోవద్దు.
పెట్టుకోకూడదు. That is different. Yeah.
37 ఉంటుంది. 37 కూడా ఏంటంటే 37 గురుతత్వము ప్లస్ సన్యాసత్వము, 7 కేతువు, ఈ రెండు కూడా అది కూడా పెట్టుకోవద్దు.
7 అంటే కేతువు.
ఎందుకంటే అది వచ్చేసి కింగ్ నంబర్ అది కూడా, కానీ అది ఇక్కడ పెట్టొద్దు, ఇది డిఫరెంట్. 4 6 ఎందుకు పెట్టాలి మళ్ళీ చెప్తాను, లాస్ట్ లో చెప్తాను.
4, 6 లాస్ట్ లో చెప్పుకుందాం.
ఇప్పుడు 55 గురించి.
55 ఇక
55 నంబర్ ఏమంటాం అంటే లెజెండ్ నంబర్ అంటాం. అది లెజెండ్ నంబర్, అది కూడా నంబర్ 1 నంబరే.
లెజెండ్ నంబర్
చాలా మంచి పవర్ ఉంటుంది. దీంట్లో పేరు పెట్టుకుంటే కూడా చాలా బాగుంటుంది. నా పేరు కూడా Chandramouli Yadav అని కౌంట్ చేస్తే 55 వస్తుంది.
55 వస్తుందా? ఓ ఓకే
ఇంతకుముందు చంద్రమౌళి ఉండేది, న్యూమరాలజీకి వచ్చావు యాదవ్ యాడ్ చేసుకున్నాను, ఎందుకంటే కమ్యూనిటీ సేమ్ అదే కాబట్టి అది చేస్తే ఎలా ఉంటుందని నేనే దాన్ని కరెక్షన్ చేసుకున్నాను, వచ్చింది.
ఓకే. ఎట్లాంటి మార్పు వచ్చింది?
చాలా చాలా మార్పు, ఎన్నో లాసెస్ నుంచి బయటపడ్డాం.
చాలా మార్పు. ఎన్నాళ్ళలో వచ్చింది?
మాక్సిమం అదేంటంటే దాని కోర్స్ ఉంటుంది, అది చేసుకోవాలి.
యా,
అది నేనే చేసుకున్నాను. దాదాపు 6 months plus 1 year గ్రోత్ ఉంటుంది.
6 months తర్వాత నుంచి మీకు
ఇప్పుడు దీనికి డిఫరెంట్ ఒక నేమ్ తోనే సక్సెస్ అవ్వం మనం ఎప్పటికైనా. నేమ్ ఉంటుంది, మొబైల్ నంబర్ ఉంటుంది, ప్లస్ మ్యారేజ్ డేట్ ఉంటుంది, ఇవన్నీ కూడా వచ్చేస్తాయి.
యా యా
ఇప్పుడు మ్యారేజ్ డేట్ 1/1 లో చేసుకున్నాను. మహేష్ బాబు గారిది 1/1, చంద్రబాబు నాయుడు గారిది 1/2, బిల్ గేట్స్ గారిది 1/7, అట్లా ఆ మ్యారేజెస్ కూడా ఉంటాయి. ఒక్క దాంతో మనం ఏదో పేరుతోనే సక్సెస్ అవ్వాలని మా వాళ్ళు న్యూమరాలజిస్ట్ చేస్తుంటారు. ఇది జస్ట్ ఏదో ఒక్క లెటర్ పెట్టుకో నీకు మొత్తం అయిపోతుంది అని చెప్తారు. అది కాదు,
ఎంతో కొంత పర్సంటేజ్ ఉంటుంది, మిగతా కూడా యాడ్ ఆన్ అవ్వాలి అంటున్నారు.
కొంత మిగతా కూడా యాడ్ ఆన్ అవ్వాలి.
యా,
ఇప్పుడు మనం కర్రీ చేస్తాం, దాంట్లో ఆనియన్స్ వేయాలి, దానికి సంబంధించిన అవన్నీ వేస్తేనే అన్ని, మరి అవన్నీ ఉంటేనే కదా టేస్ట్ వచ్చేది.
ఉప్పు వేయాలి, కారం వేయాలి, పులుపు వేయాలి. ఎగ్జాక్ట్లీ.
ఏది తక్కువ ఉన్నా కూడా అది రాదు కదా.
యా యా.
జస్ట్ ఏదో ఉంటది, కర్రీ తింటున్నామంటే తింటున్నాం, అంటే ఏదో పేరు కరెక్షన్ చేసుకున్నామంటే నాకు ఫోన్ చేస్తుంటారు, సార్ అక్కడ ఒక ఆయన దగ్గర పెద్ద న్యూమరాలజిస్ట్ అని ఆయన దగ్గర చేయించుకున్నాం సార్ అంటారు.
పని అవ్వలేదనా?
మరి నువ్వు ఓన్లీ ఏం చేయించుకున్నావు అంటే name correction sir. Name correction ఒకదానికి ఎట్లా అవుతుందయ్యా సార్? ఆయన చెప్పలేదు సార్, మా మ్యారేజ్ గురించి చెప్పలేదు, మా డేటా మన మా మొబైల్ నంబర్ గురించి చెప్పలేదు, ఇవన్నీ చెప్పలేదు సార్. సరే నేను చెప్తున్నాను కదా, చేసుకోండి ఇంకా. సరే ఆయన గురించి ఎందుకు మాట్లాడడం మనం. సరే ఆయనకు అక్కడి వరకు చేశారు, అది ఓల్డ్ వర్షన్. ఇప్పుడైనా న్యూ వర్షన్ వచ్చింది కదా, చేసుకోండి, చేస్తున్నాం అంతే.
యా, సో అలా 55 నంబర్ అంటే king number, అది legend number.
King number, legend number చాలా మంచి Powerful.
Yeah, legend.
కానీ మరి లెజెండ్ నంబర్ ఎందుకు పెట్టుకోవద్దు అంటే అది 5 నంబర్ కమ్యూనికేషన్ బిజినెస్ ఓన్లీ, అక్కడ వరకే ఆపేస్తుంది, ఓన్లీ బిజినెస్ చేసే వరకే.
Okay
కానీ అది శక్తివంతంగా అంత ఉండదు.
okay
ఇది ఎంత శక్తివంతమో చెప్తాను. 46 64 ఉంటుంది, 64 కూడా 1.
okay, sure sure. 64 కూడా 1.
మరి 46 64 సేమ్ కదా, మరి ఎందుకు పెట్టొద్దు?
రివర్సే కదా. ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
రివర్సే కదా, ఎందుకు పెట్టొద్దు అంటాం. కానీ 6 స్టార్టింగ్ ఉంటుంది, 4 ఎండింగ్ ఉంటుంది, డిస్టర్బెన్స్ చేస్తుంది
డిసెండింగ్ లాగా కూడా మనం కన్సిడర్ చేయొచ్చు.
ఖచ్చితంగా. అట్లా డిసెండింగ్ ఉండొచ్చు, కానీ ఆ ప్రాబ్లం ఏదైతే లాస్ట్ ఎండింగ్ వస్తుందో అది ఒక ఇంజిన్ నంబర్ అంటాం. ఆ ఇంజిన్ నంబర్ కనుక అది చేస్తే 4 పవర్ రాహు పవర్ చూపిస్తుంది, అది నెగిటివ్ చేస్తుంది, అంటే ఏదో రకమైన డిస్టర్బెన్సెస్ చేస్తుంది, పెట్టుకోవద్దు.
ఓకే ఓకే.
మరి స్టార్టింగ్ పెడితే ఏంటి, ఎండింగ్ పెడితే ఏంటి అంటుంటారు. ఓకేనా. తర్వాత 73 ఉంటుంది, ఇది కింగ్ నంబరు, ఇది కింగ్ నంబరే.
73, యా. ఓ, ఇది కూడా కింగ్ నంబర్.
ఇది చంద్రబాబు నాయుడు గారి పేరులో ఉంటుంది, ఇది కింగ్ నంబర్.
బా.
చంద్రబాబు నాయుడు పేరు, ఆయన పేరులో నారా చంద్రబాబు నాయుడు అంటే ఒకలాగా వస్తుంది, చంద్రబాబు నాయుడు గారు అంటే ఒకలాగా వస్తుంది, చంద్రబాబు అంటే ఒకలాగా వస్తుంది. అట్లా ఇది చంద్రబాబు నాయుడు గారి పేరులో ఉంటుంది. నా పేరు కూడా చెప్పాను, 55 + 73 రెండు పద్ధతుల్లో వస్తుంది. ఒక పేరు ఏదైనా పెడితే ఒక పద్ధతి బాగానే ఉంటుంది. ఇప్పుడు నా పేరు ఏంటంటే రెండు పద్ధతుల్లో కరెక్ట్ గా ఉంది, ఒక పద్ధతిలో ఉంటే సరిపోతుంది, ఇబ్బంది ఏం లేదు.
Okay okay.
అట్లా ఇంకొకటి ఏంటంటే మేము డిగ్రీస్ లా కూడా లెక్క వేస్తాము, దాన్ని అది డిఫరెంట్. ఓకే, నెక్స్ట్ 82 కూడా సేమ్, 82 కూడా 10 28 28 గురించి మనం మాట్లాడుకున్నాం, అంత కరెక్ట్ గా ఉండదు కాబట్టి 82 లేకుంటే మంచిది.
82 కూడా 10 1 1.
అది పేరులో ఉండడం అది వేరు, ఇక్కడ ఉండడం వేరు వేరు.
మొబైల్ మీద ఉండడం వేరు.
ఇప్పుడు 91 ఉంది, 19 గురించి మనం ఇంటికి పెట్టుకోవచ్చు అని మాట్లాడాం. 91 కూడా మనము ఇంటికి పెట్టొద్దు, దేనికి పెట్టొద్దు, పేరులో ఉండొచ్చు.
పేర్లో ఉండదు.
అది
ఆ నెంబర్ని ఎట్లా చూస్తారు? 91 ని.
91 ప్లస్ సేమ్ అంతే కదా, కుజుడు ప్లస్ సూర్యుడు రెండు వస్తాయి, అది కూడా మంచి నంబరే.
సూర్యుడు మంచి నెంబర్.
కాకపోతే పేరులో ఉండొచ్చు, కొన్ని కంపెనీ పేర్లలో వస్తుంటుంది, అట్లా ఉండొచ్చు, ఇబ్బంది.
రైట్.
ఇది
ఇక 46 గురించి చెప్పండి, ఏమిటి 46 నంబర్ మహిమ ఏమిటి?
46 నంబర్ గురించి. ఇప్పుడు 46 మహిమ ఏంటంటే 4 అంటే ఎవరు? రాహు.
రాహు, యా,
6 అంటే ఎవరు? శుక్రుడు.
అవును అవును.
ఇది అందరికీ తెలిసిందే. కానీ మనకి ఇక్కడ చేసేది పని రెండు కూడా చేస్తాయి. 4 స్టార్టింగ్, ఇప్పుడు మనం ఇందాక మనం డిసెండింగ్ అన్నాం, అంటే 4 డిసెండింగ్ లో వస్తుంది. ఇక్కడ ఏంటంటే మనకు అసెండింగ్ లో వస్తుంది కదా, 4 స్టార్టింగ్ వస్తుంది, 6 ఎండింగ్ వస్తుంది.
అసెండింగ్ లో ఉంటుంది.
అంటే ఇట్లా మనకు పెరుగుతుంది కూడా, అంటే పైకి వెళ్తుంది కదా.
అవును, అసెండింగ్ లోనే ఉంది, పైకి వెళ్తుంది. అవును అవును.
అప్పుడు ఈ రాహు ప్రభావం అనేది తగ్గుతుంది. అంటే రాహు చేసే పనులు ఏంటి? ఒకటి, ఆయన కోరికలు పుట్టిస్తాడు, కోరికలను తీరుస్తాడు, విజన్స్ చేపిస్తాడు. అలాగే ఎవరన్నా ఏదైనా డబ్బు ఇవ్వకున్నా, నీకు ఏదన్నా కావాల్సింది ఇవ్వకున్నా లాగి మరీ తీసుకుంటాడు రాహు.
<laughs> రైట్.
గొడవలు పెట్టుకునే రాహు ఇంకా ఆయన. అంటే ఎవరు ఆయన ఎంత మంచివాడు అంత చెడ్డవాడు. ఇప్పుడు ఏంటంటే అమృతం తాగిన రాక్షసుడైన, అంటే దేవుడిలా ఉంటాడు, రాక్షసుల్లా ఉంటాడు, అవన్నీ ఉంటాయి.
చెడ్డవాడు కూడా. అవును అవును.
అందుకనే ఈ నంబర్ని మనం డిస్ప్లే చేసుకుంటే, అది మళ్ళీ వెహికల్ మీద డిస్ప్లే చేసుకున్నారంటే యాక్సిడెంట్లు అయిపోతాయి.
అమ్మ బాబోయ్, ఓన్లీ ఫోన్సే, ఇంకెక్కడ డిస్ప్లే చేయడానికి లేదు.
వెహికల్ ఓన్లీ ఫోన్ మీదనే, ఎక్కడ డిస్ప్లే చేయొద్దు. ఫోన్ నంబర్ లో ఉండొచ్చు, ఫోన్ మీద ఉండొచ్చు. మరి చాలా మంది నాకు క్వశ్చన్ చేశారు ఇంతకుముందు ఒకసారి ఈ వీడియో గురించి ఒక వీడియో చేస్తే క్వశ్చన్ చేశారు, మరి ఫోన్ వెహికల్ మీద ఉంటే మీరు యాక్సిడెంట్ అవుతుంది అంటున్నారు కదా, ఫోన్ మీద ఉంటే ఫోన్ యాక్సిడెంట్ కాదా అంటే అది కాదు.
ఫోన్ మీద మనం డ్రైవ్ చేయము కదా.
మనకేంటి ఫోన్ డ్రైవింగ్ చేయట్లే కదా, మనకేంటి మనకు ఆకర్షణ పద్ధతి ఉంటుంది దాంట్లో.
అదే.
4 ఏంటంటే మనల్ని అట్రాక్ట్ చేసేది ఉంటుంది. వెహికల్ టు వెహికల్ ఏం చేస్తుంది, అట్రాక్ట్ చేస్తుంది. ఇప్పుడు 4 మొన్న ఒక అతను నాకు కస్టమర్ అడిగారు, సార్ వీడియోలో మీరు చెప్తున్నారు కదా, నేను విని నేను 14 నంబరు 4 బాగుంటుందని 14 నంబర్ తీసుకున్నా సార్, వెనకొచ్చి ఫట్ 14 నెంబర్ తీసుకున్నా సార్ అన్నాడు.
Got it.
ఎవరన్నా వచ్చి గుద్దేశారా నిన్న అని అడిగినా, అవును సార్ అన్నాడు. మరి 4 మీరే చెప్తున్నారు కదా సార్, ఉంటే మంచిది అంటున్నారు, నేను తీసుకున్నా సార్ 1 4 ఫ్లోర్ 5 కదా తీసుకున్నాను అంటాడు. కాదయ్య బాబు, వెహికల్ మీద పెట్టుకోకూడదు, ఓన్లీ అది నంబర్లో ఉండాలంతే తప్ప వెహికల్లో ఉండకూడదు.
Right.
వెహికల్లో 3 4 7 8 నంబర్స్ అస్సలు కనిపించొద్దు.
3 4 7 8.
3 4 7 8 నంబర్స్ అసలు కనిపించొద్దు వెహికల్ నంబర్ లో. కనిపించాయంటే 3 ఏమో స్పీడ్ వెళ్ళేలా చేస్తుంది, 4 ఆకర్షణ చేస్తుంది, 7 ఏమో కూడా సేమ్ అట్రాక్ట్ పవర్ ఇవన్నీ చేస్తుంది, 8 కింద పడిపోయేలా చేస్తుంది, అంటే స్కిడ్ అయి పడిపోయేలా చేస్తుంది 8. ఈ 4 నంబర్లు కనిపించొద్దు. ఒకవేళ మీకు ఉంటే కనుక జాగ్రత్త వెళ్తే మంచిది, right?
Right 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 అండి. సో 46 6.
ఇప్పుడు 46 గురించి, 46 గురించి 4 గురించి మనం మాట్లాడుకున్నాక 6 ఏంటి, మనల్ని కంట్రోల్ గా ఉంచుతాడు శుక్రుడు. అంటే ఇప్పుడు ఆర్థిక శాఖ ఉంది ఉదాహరణకి, ఎవరన్నా ఏదైనా ఖర్చు పెడుతుంటే మా దగ్గర డబ్బు ఎంత ఉంది ఏంటనేది వాళ్ళు లెక్కలు వేసుకోవాలి. ఆ లెక్కల విధానంలో ఆ 6 నంబరే ఎక్కువ పనిచేస్తుంది. అంటే లెక్కలు బేరీజ్ వేస్తుంది. అంటే డబ్బు ఉంది లేదో ఆర్థిక శాఖను అడిగి మేము చెప్తామంటేనే మన చెప్తా ఉంటారు. అట్లా ఈ 6 నంబర్ ఏంటంటే బాగా కంట్రోలింగ్ పవర్ చేస్తుంది, మనల్ని Control చేస్తుంది.
Oh okay.
ఈ కంట్రోల్ చేసే పద్ధతిలో మనం కూడా డబ్బుని కంట్రోల్ చేసుకోవచ్చు. ఇప్పుడు విచ్చలవిడిగా ఖర్చు పెడుతుంటారు కొంతమంది, ఏం చేస్తారంటే ఏది చూస్తే అది కొనాలని అది చేస్తుంటారు. కానీ ఈ నంబర్తో ఆ కొనడాలు కానీ అవి మానేసి కంట్రోల్ ఉంటుంది. చివరికి చూస్తే 4 + 6 చూస్తే 1 వస్తుంది. ఇది సేమ్ మళ్ళీ 1 వస్తే కింగ్ నంబరు మంచి పవర్లో ఉంచుతుంది మనల్ని.
ఏదైతే మనం వర్క్ చేస్తున్నామో ఆ వర్క్ లో మనల్ని నెంబర్ 1 పొజిషన్ లో ఉంచుతుంది.
బ్యూటిఫుల్. అయితే ప్రతి ఒక్కరూ కూడా వినియోగించుకోవచ్చు ఈ నంబర్ని.
నాటికి వినియోగించుకోవచ్చు.
రైట్
లక్కీ నంబర్ ఉన్నా సరే, లక్కీ నంబర్ లేకున్నా సరే వాళ్ళు కూడా పెట్టుకొని కొన్ని రోజులకి లక్కీ నంబర్ కూడా తీసుకోవచ్చు.
రైట్ అండి. అయితే ఒకవేళ మీకు ఎటువంటి పరిస్థితుల్లో మీరు వన్ జోలికి వెళ్ళకండి అన్న వాళ్ళకు కూడా ఈ నంబర్ పనిచేస్తుందా?
ఎవరికైనా పనిచేస్తుంది. సూర్యుడు అందరికి పనిచేస్తలేదా?
పనిచేస్తారు. అంటే ఇప్పుడు 8 ఉందనుకోండి, వన్ జోలికి వెళ్ళొద్దు అని అంటుంటారు.
కొంతమంది అంటారు ఏం కాదు, అదంతా ఏం కాదు. ఇది మరి అన్ని గ్రహాలను మనం 9 గ్రహాలతో యొక్క పవర్స్ మనం తీసుకుంటున్నాం కదా, అదేం లేదు.
యా రైట్
8 ఉన్నోళ్ళు 1 ఎక్కడైనా ఆ 46 నంబరు లెజెండ్ నంబరు ఎవరికైనా పనిచేస్తుంది. మ్యారేజెస్ కూడా ఇప్పుడు మేము సెప్టెంబర్ 1కు చేస్తున్నాం రీమ్యారేజ్ మేము.
రైట్
మరి అందరికీ 1 సెట్ అవుతుంది కదా.
అవునండి, కరెక్ట్. అయితే ఇప్పుడు ఇట్లానే ఎల్లో కలర్ పేపర్ మీద ఇట్లా గ్రీన్ కలర్ ఉండే విధంగానా
కాదు కాదు, అది కాదు, అది ఓల్డ్ వర్షన్. అది నేను న్యూ వర్షన్ లో నేను అది వైట్ బ్యాక్, ఇప్పుడు ఎల్లో ఉంది కదా ఆ బ్యాక్గ్రౌండ్, అది వైట్ వస్తుంది.
ఎట్లా చేయాలి మరి?
ఇది 4 ఏమో బ్లూ కలర్ వస్తుంది, 6 ఏమో వైట్ లో వస్తుంది.
రైట్ రైట్
మీకు అర్థం కాకపోయినా కూడా నేను చెప్తాను, అది చూసి చేసుకోవచ్చు.
రైట్.
సేమ్ 1 ఇంచ్ మాత్రమే చేసుకోవాలి, ఎక్కువ పెట్టుకోవద్దు.
ఎక్కువ ఎక్కువ పెట్టేసుకోకూడదు.
లేకపోతే 10 ఏమంటారు 10 సెంటీమీటర్స్ ఉంటుంది కదా, 1 ఇంచ్ లేకపోతే 10 సెంటీమీటర్స్ పెట్టుకుని దాంట్లో పెట్టుకున్న చిన్నగా కరెక్ట్ గా బాగుంటుంది, పెట్టుకోవచ్చు.
10 సెంటీమీటర్స్ పెట్టుకోవాలా? మీరు కావాలంటే కూడా ఇస్తారు కదా.
నేను మా దగ్గర ఉన్నాయి ఆల్రెడీ. నేను చాలా మందికి అవి అంత చిన్నగా చేయట్లేదు సార్ అంటే ఒక సెట్ ఇస్తున్నాం. ఒక 3 ఏమో 46 లో వస్తాయి ఫోన్ల కంటే, ఇంట్లో వాళ్ళ పిల్లలకి కానీ ఎవరికైనా ఎక్స్ట్రా కావాలంటే కూడా పెట్టుకోవచ్చు.
అందరికి పెట్టేసుకోవచ్చు.
15 నెంబర్ ఉంటుంది, ఒకటి కార్కి, ఒకటి బైక్ కి, ఒకటి అల్మారాకి పెట్టుకోవచ్చు. ఆ లోసో గ్రిడ్ అని ఒకటి వస్తుంది, అది కూడా డోర్కి పెట్టుకోవచ్చు. 19 నెంబర్ కూడా అది ఒక సెట్ వస్తుంది, కావాలంటే తీసుకోవచ్చు.
రైట్, ఆ సెట్ ఇవ్వడం జరుగుతుంది. రైట్, కావాలి అనుకున్న వాళ్ళు కాంటాక్ట్ చేయొచ్చు.
ఏం అది
రైట్ అండి, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. డెఫినెట్ గా ఒక కంట్రోల్ పవర్ అనేది ఇవాళ రేపు చాలా మందికి అవసరం.
ఎస్ అవును.
ఎందుకంటే మీరు అన్నది 100% కరెక్ట్. ఈ ఏదైనా షాపింగ్కి వెళ్ళామనుకోండి, ఇది అవసరమా లేదా, అవసరం లేదు, కార్ట్లో వేసే వేసే అని బుట్టల్లో వేసేయడమే.
వేసేస్తూనే ఉంటారు,
తర్వాత అమ్మో ఇంత బిల్లు అయింది, జేబుకు చిల్లు పడిందని బాధపడ్డాం.
వాళ్ళు చూస్తారు.
సో అట్లా వద్దు, కంట్రోల్లో ఉందాం. ఆ కంట్రోల్లో ఒకవేళ ఉండలేకపోతే నంబర్ యొక్క పవర్ ని తీసుకుంటూ కంట్రోల్లో ఉందాం.
ఎస్ ఎస్
రైట్ అండి, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు, కృతజ్ఞతలండి.
thank you.
నమస్తే.
నమస్తే.